Hi, hello, నమస్తే, welcome to Hit TV. Madhya Pradesh భోపాల్లో మరో వైరస్ కలకలం రేపుతుంది. ఆ వైరస్ పేరే టమాటా వైరస్. ఇంతకీ ఈ వైరస్ ఎవరిలో వస్తుంది? ఇది కేవలం చిన్న పిల్లల్లోనేనా అంటే 6 ఏళ్ల నుంచి 13 ఏళ్ల వయసు పిల్లలకి ఈ వైరస్ సోకడం జరుగుతుంది. ఈ వైరస్ సోకిన వారిలో మనకి వాంతులు, పాదాల వాపు, నోట్లో ఎర్రటి దద్దుర్లు అనేవి ఏర్పడడం జరిగింది. ఇది కరోనా వైరస్ లాగా విజృంభించే అవకాశం ఉందా, లేదంటే ఇప్పుడు చిన్నపిల్లలు మనకి దసరా హాలిడేస్ కాబట్టి ఎట్లా పడితే అట్లా ఆడుతూ ఉంటారు కాబట్టి దానివల్ల వచ్చే ఇన్ఫెక్షనా, లేదంటే ఇది కూడా కోవిడ్ అంత వ్యాప్తి చెందే వైరసా అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. కానీ మొత్తానికి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కొంచెం ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఇది మనకి కోవిడ్ అంత విజృంభిస్తుందా లేదా అనేది మనకి క్లారిటీ లేదు. కానీ ఈ వైరస్ సోకిన లక్షణాలు అయితే ఇవని తెలుస్తుంది మనకి. కానీ ఈ లక్షణాలు ఎవరిలో అయినా కనిపిస్తే వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు అప్రమత్తమై దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చేర్చాలి అని అయితే చెప్పడం జరుగుతుంది. కానీ రేర్లీ మనకి చూసుకున్నట్లయితే 6 ఏళ్ల నుంచి 13 ఏళ్ల పిల్లల్లో మనకి ఈ వైరస్ సోకడం జరిగింది. ఎవరిలో అయితే ఈ లక్షణాలు కనిపిస్తున్నాయో చూపించుకుంటే చాలా బెటర్ అని అయితే తెలుస్తుంది. కానీ ఈ లక్షణాలని నెగ్లెక్ట్ చేయొద్దు అని అయితే చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి ఇది మన కోవిడ్ టైప్ ఆఫ్ వైరస్ ఏనా, లేదంటే కేవలం వాతావరణ మార్పుల్లో జరుగుతున్న వాటి వల్ల మనకి ఈ వైరస్ వచ్చిందా అని అయితే మనకి క్లారిటీ లేదు. కానీ మొత్తంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తానికి దసరా సెలవులు కాబట్టి పిల్లలు ఎలా పడితే అలా ఆడుతారు, ఏది పడితే అది తింటారు కాబట్టి వైరస్ ఒకరి నుంచి ఒకరికి తొందరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. దయచేసి పిల్లలందరినీ ఇంట్లోనే ఉంచి మంచిగా ఉండడం బెటర్ అనిపిస్తుంది. కాకపోతే ఇది భోపాల్లో ఉంది కదా అని నెగ్లెక్ట్ చేయకుండా అందరి పిల్లలు కూడా అప్రమత్తమై ఉండాలని అనుకుంటున్నాం. సో మొత్తానికి ఇది కోవిడ్ అంత విజృంభిస్తుందా, లేదంటే కేవలం వాతావరణం ఇలా ఉన్నంత వరకు మాత్రమే విజృంభిస్తుందా మనకైతే తెలియదు. మొత్తంగా ఎనీవే పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్పడం జరుగుతుంది. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.